వాహనదారులకు బిగ్ అలర్ట్. చలాన్లు నలభై ఐదు రోజుల్లోపు చెల్లించకపోతే ఇక అంతే. వాహనదారులకు బిగ్ అలర్ట్. అవును, ఇకపై రోడ్లపై ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా ఎలా పడితే అలా వెళ్తామంటే కుదరదు. ఇష్టం వచ్చినట్టు వాహనాలు నడుపుతూ ట్రాఫిక్ పోలీసులు చలాన్లు వేసినా ఖాతరు చేయకుండా, వాటిని చెల్లించకుండా పెండింగ్లో ఉంచి అడిగినప్పుడు చూద్దాంలే అనుకునే వారి ఆట కట్. కేంద్ర రవాణా శాఖ వాహన చట్టాన్ని సవరించింది. ట్రాఫిక్ నిబంధనలు, రహదారి భద్రతను పాటించని వారికి బుద్ధి చెప్పేందుకు కేంద్రం నిబంధనలు మరింత కఠినతరం చేసింది. రూల్స్ అతిక్రమిస్తే చలాన్లు వేయడమే కాదు, వాహనాన్ని స్వాధీనం చేసుకోవడం, లేదంటే వాహనం విక్రయించాలనుకునే సమయంలో చర్యలు తీసుకోవడం చేసే ఛాన్స్ ఉంది. ఫలితంగా మీరు వాహనాన్ని విక్రయించలేకపోవచ్చు. కనుక బీ కేర్ఫుల్. రహదారి భద్రతా నియమాలు పాటించడంలో వాహనదారులు నిర్లక్ష్యం చేస్తున్నట్టు ఏటా పెరుగుతున్న చలాన్ల గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. హెల్మెట్ ధరించకపోవడం, మైనర్ డ్రైవింగ్, ఫోన్ మాట్లాడుతూ డ్రైవ్ చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నట్టు తేలింది. కొందరు నెంబర్లు తొలగించి వాహనాలు నడుపుతున్నారు. నిత్యం పోలీసులు, రవాణా శాఖ ఆధ్వర్యంలో తనిఖీలు చేపడుతూ అవగాహన కల్పిస్తున్నా మార్పు కనిపించడం లేదు. కేంద్ర రవాణా శాఖ నిబంధనల ప్రకారం వాహనానికి వేసిన ఐదు కంటే ఎక్కువ పెండింగ్లో ఉండి వాహనం పట్టుబడితే పోలీసులు, రవాణా శాఖ అధికారులు వాహనాన్ని స్వాధీనం చేసుకునే అవకాశం ఉంది. తీవ్రతను బట్టి లైసెన్సులు కూడా రద్దు చేసే అధికారం కల్పించింది. ఆలస్యంతో రవాణా శాఖ ఆ వాహనంపై ఎలాంటి లావాదేవీలకు అనుమతించదు. వాహనం విక్రయ సమయంలో ఇబ్బందులు ఎదురవుతాయి.